Good evening, good afternoon అందరికీ. నా పేరు గణేష్, నేను మహబూబ్నగర్ నుంచి వచ్చిన. సార్ దగ్గర నేను ఓబులేస్ డిఫెన్స్ అకాడమీకి జాయిన్ అయినప్పుడు ఫస్ట్ నాకు సైట్ ఉండే, చిన్నప్పటి నుంచి నాకు సైట్ ఉంది. సార్కి ఆల్రెడీ చెప్పా, సార్ నాకు ఇలా సైట్ ఉంది సార్ అనగానే సార్ మంచిగా అప్రోచ్ అయ్యి ఏం కాదు నువ్వు సెలెక్ట్ అవుతావు అని నాకు ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చి ఇక్కడ వరకు తీసుకుని వచ్చి పెయిన్ లేకుండా, ఎలాంటి పెయిన్ లేకుండా లేజర్ ట్రీట్మెంట్ చేయించి మరి పంపిస్తున్నాడు సార్. సార్ చాలా బాగా చూసుకున్నాడు, ఫ్రెండ్లీగా మాట్లాడిండు. అసలు పాయింట్ ఎలాంటి పెయిన్ లేకుండా, ఎలాంటి రెస్ట్రిక్షన్స్ ఏం పెట్టకుండా మంచిగా మాట్లాడిండు. ఇది ఏమున్నా ఇదున్నా ఫ్రెండ్లీగా మాట్లాడుతున్నాడు సార్ కూడా. చాలా అది బయట వాళ్ళలాగా నాకు ఏం అనిపించలేదు, ఒక ఫ్యామిలీ డాక్టర్గా మాట్లాడినట్టు అనిపించింది. అండ్ సార్ కూడా దగ్గరుండి మరి చేయించాడు. ఒకసారి మీరు కూడా ఒకవేళ చేయించుకోవాలనుకుంటే ఓబులేస్ డిఫెన్స్ అకాడమీకి జాయిన్ అయ్యి ఒకసారి సార్ని అప్రోచ్ అవ్వండి. మీకు కూడా బాగా అర్థమవుతుంది, మీకు కూడా క్లియర్ ఉంటుంది ఏం చేయాలి, మీకు ఏముంది ఒక ఐడియా ఉంటుంది. సైట్ ఉంటే ఒకసారి అయితే సార్ని అయితే అప్రోచ్ అవ్వండి. Thank you sir, thank you Obulesh sir, మీకు కూడా అండ్ రమేష్ సార్ కూడా చాలా thanks ఇద్దరికి. ఎందుకంటే ఒక భయం అనేది ఉండేది నాకు, వీడికి ఇచ్చినాక సార్ చేయించిన తర్వాత ఏం భయం ఏం లేకుండా ఇప్పుడు క్లియర్గా ఉంది. ఇప్పుడు నేను మెడికల్లో ఫిట్ అవుతానని నాకు నమ్మకం ఉంది సార్. కాన్ఫిడెన్స్ నాకు ఓబులేష్ సార్ ఇచ్చాడు అండ్ ట్రీట్మెంట్ చేయడానికి సార్ కూడా ఇచ్చాడు. చాలా thanks ఇద్దరికి, చాలా అంటే చాలా thanks.
Thank you.